హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు అయితే మనం Home Made Cerelac ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇక్కడైతే నేను గ్లాస్తో కొలత చూపిస్తున్నాను. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను, హాఫ్ అలాగే ఆ గ్లాస్తో హాఫ్ గ్లాసు పెసరపప్పు, హాఫ్లో హాఫ్ ఎర్రపప్పు, హాఫ్లో హాఫ్ శనగపప్పు, అలాగే హాఫ్లో హాఫ్ పల్లీలు, సేమ్ క్వాంటిటీతో మినప్పప్పు, అలాగే జీడిపప్పు, బాదం పప్పు అయితే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి టెన్ మంత్స్ నుంచి స్టార్ట్ చేయొచ్చండి పిల్లలకి. Only five months six months అయితే ఓన్లీ బియ్యం పెసరపప్పు సరిపోతుంది. సో ఇలా అన్నీ తీసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసేసుకొని మంచిగా ఒక త్రీ టూ త్రీ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసేసుకోవాలి. మంచిగా వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసుకొని ఒక నైట్ అంతా నాననివ్వాలి. నైట్ అంతా నాననిచ్చిన తర్వాత మార్నింగ్ అయితే ఇట్లా మళ్ళీ వాటర్ని తీసేసి మరొకసారి వాష్ చేసేసుకొని ఇలా బాదం అయితే పొట్టు తీసేసుకోవాలి. నేనైతే ఎప్పుడు చేసినా ఇలా బాదం పప్పు పొట్టు తీసేస్తాను. సో ఇలా అవన్నీ కాటన్ క్లాత్లో తీసేసుకొని మంచిగా ఆరనివ్వాలి. కాసేపు ఎండలో పెట్టినా పర్వాలేదు, తొందరగా డ్రై అనేది అయిపోతుంది. వాటర్ లేకుండా మంచిగా ఇలా డ్రై అయిపోవాలి చూడండి. సో ఇలా అయిన తర్వాత ఇవైతే మనం వేయించుకోవాలి. కడాయిలో వేసుకొని అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో అవి వేగుతున్నప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. సో అంతవరకు మనం వాటిని వేయించుకోవాలి. సో చూడండి, కాస్త వేగుతున్నాయి, అక్కడక్కడ కొంచెం బ్రౌన్ అయితే కనిపిస్తుంది కదా. సో అలా వేయించుకున్న తర్వాత వీటినైతే ఫస్ట్ బాదం పప్పు, జీడిపప్పు, పల్లీలు అన్నీ సపరేట్ చేసి ముందుగా వాటిని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి తొందరగా మిక్సీ కావు కాబట్టి ముందుగా వాటిని మిక్సీ చేసేసుకొని, సో దాని తర్వాత బియ్యం అవి కొన్ని వేసుకొని దాంట్లో మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న జీడిపప్పు పొడిని వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అంతా కూడా సేమ్ అలానే మిక్సీ పట్టేసుకోవాలి. సో చూడండి, ఇలా రెడీ అవుతుంది. సో అదంతా వేడి లేకుండా, గడ్డలు గడ్డలు లేకుండా అంతా మనమైతే ఆరనిచ్చుకోవాలి. సో మంచిగా డ్రై అయిన తర్వాత చూడండి, ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడు ఇంకా ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. సో కాసేపు అయితే బయట పట్టి పెట్టేసుకొని చల్లారనివ్వాలన్నట్టు, తర్వాత బాక్స్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి ఇంట్లో చేసుకోవచ్చు మంచిగా, బయట ఎందుకు కొనకూడదండి. సో ఒక టీ స్పూన్కి చాలా వాటర్ అనేది పడుతుంది. సో చూడండి, సో ఇన్ని వాటర్ యాడ్ చేసుకొని చిటికెడంత ఉప్పు వేసేసుకొని మంచిగా మసలనివ్వాలి ఉగ్గునైతే. సో చూడండి, ఇలా మసలనిచ్చిన తర్వాత మంచిగా ఉడికి ఉడికించుకోవాలి. సో పిల్లలకైతే చాలా టేస్టీగా ఇంట్లోనే రెడీ చేయొచ్చండి, బయట అనేది కొనకూడదు. సో ఇంట్లోదే మంచిగా మనమైతే చేసుకోవచ్చు. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో చూడండి, ఈ విధంగా చేస్తే సరిపోతుంది. పిల్లలైతే చాలా మంచిగా తింటారు. సో ఇంట్లో అలవాటు పడితేనే బయటది పెట్టకూడదు. సో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. So thanks for watching. Subscribe my channel.